రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాజకీయాల దృష్ట్యా తమ స్వార్థాల కోసం ఈరోజు పార్టీలు మారుతున్నటువంటి నాయకులు, ఈరోజు మన అన్నమయ్య జిల్లా నుంచి మారినటువంటి నాయకులు సి రామచంద్రయ్య గారు, ద్వారకనాథ్ రెడ్డి గారు, ఇటువంటి వ్యక్తులను చూస్తే మనకు దయనీయమైనటువంటి పరిస్థితి. వాళ్ళకు రావాల్సినటువంటి లబ్ధి చేకూరన పోనందువలన ఈరోజు పార్టీలు మారుతూ ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి అన్నమాట. ఈరోజు సి రామచంద్రయ్య గారిని తనకున్నటువంటి అనుభవాన్ని మాకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉపయోగపడతాడు, ప్రజలకు మంచి సలహాలు ఇస్తాడనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన పార్టీలో చేర్చుకుని ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన గౌరవంగా చూసుకున్నటువంటి మా పార్టీ, ఆయన గౌరవించినటువంటి పార్టీ మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అటువంటి పార్టీని వీడి ఈరోజు టీడీపీలోకి పోవడం తమ స్వార్థం కోసం కాక కులాన్ని అడ్డపెట్టుకుని రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు సరైనవి కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు ఏనాడు ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ లక్కిరెడ్డిపల్లి కాన్స్టిట్యున్సీకి ఈరోజు ప్రజలకు ఎటువంటి ప్రయోజనాలు అందించకపోగా, ప్రజాక్షేత్రంలో ఉండకపోగా ఈరోజు తన కేవలం ఒక ఎమ్మెల్యే సీటు కావాల్సిన మాత్రమే ఈరోజు టీడీపీలోకి చేరేటువంటి పరిస్థితి. ఆయన అతని బంధుత్వాలు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తులతో ఉన్నప్పటికీ ఆయన కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఈరోజు పార్టీ మారినటువంటి పరిస్థితి నెలకొందన్నమాట రాయచోటి ప్రాంతంలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన కుటుంబాన్ని వదిలేసి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నాడే తప్ప రాజకీయ నాయకుల కోసమో కుల నాయకుల కోసమో ఆయన ప్రాతినిధ్యం వహించలేదనే విషయాన్ని ఈ పార్టీ మారే నాయకులు గుర్తించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అనునిత్యము కుటుంబాన్ని సైతం వదిలేసి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన మైనారిటీ నాయకుల సంక్షేమం కోసమే అనునిత్యం ప్రయత్నిస్తున్నారు తప్ప ఇటువంటి పార్టీ నాయకులు ఎంతమంది పోయినా మా పార్టీకి ఎటువంటి నష్టం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా రాయచోటి పట్టణాభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి మా యొక్క స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు అందరికీ తెలుసు అన్నమాట. పార్లమెంటు రాజంపేట అయినప్పటికీ రాజంపేటలో పార్లమెంట్ సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లు దూరంగా ఉన్నట్టు వల్ల రాయచోటి మాత్రము మిడిల్లో ఉన్నటువంటి పరిస్థితి. అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మన ఎంపీ సెగ్మెంట్ సంబంధించి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం ఏందిరా అంటే ఇటు తమ్మలపల్లి తీసుకున్నా అట్లా కోడూరు రాజంపేట తీసుకున్నా మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం రాయచోటి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ఎంతో కృషి చేసి రాయచోటి పట్టణాన్ని అన్నమయ్య జిల్లాగా ప్రకటించి మనకు ఒక గొప్ప అవకాశాన్ని కూడా కల్పించినటువంటి వ్యక్తి శ్రీకాంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. స్వార్థ రాజకీయాల కోసం ఏనాడైతే ఏ నాయకుడైనా పార్టీలు మారినాడో తప్ప ఓటరు ఎప్పటికీ పార్టీ మారడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై జగన్, జై శ్రీకాంత్ రెడ్డి.
ప్రతి ఒక్క పార్టీని గమనిస్తున్నటువంటి సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు ఈనాడు జరిగినటువంటి 5 సంవత్సరాల సంక్షేమ పథకాలు, నాడు నేడు కింద, విద్యా దీవెన కింద, అమ్మఒడి కింద అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు మనకు సేవలు అందించున్నటువంటి పరిస్థితి ఈనాడు మన రాష్ట్రంలో నెలకొందన్నమాట. కానీ ఇటువంటి విషయాలన్నీ మైమరిచి కులాన్ని అడ్డ పెట్టుకోనో మతాన్ని అడ్డ పెట్టుకోనో ఈరోజు పార్టీ మారినటువంటి ఎమ్మెల్సీ మన సి రామచంద్రయ్య గారు ఈరోజు పార్టీ మారినటువంటి విషయం చాలా దౌర్భాగ్యమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ద్వారకనాథ్ రెడ్డి గారు రామాపురం నుంచి ఈ అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు టికెట్ కోసం గతంలో టీడీపీని ప్రయత్నించినటువంటి విషయం వాస్తవం, అనేక పార్టీలతో సంప్రదించినటువంటి విషయం వాస్తవం. ప్రజలకు ఏమి చేశారు మీరు ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండంటే ఒక్క పేరు కూడా, ఒక ప్రాజెక్టు పేరు కానీ, ఒక పథకం పేరు కానీ, ఒక విషయం మంచి చేసినటువంటి చరిత్ర లేనటువంటి ఇటువంటి వ్యక్తులు చరిత్రహీనులుగా మిగిలిపోతారు తప్ప రాయచోటి అన్నమయ్య జిల్లాకు మంచి విషయాన్ని కానీ మంచి పేరు తెచ్చుకునే పరిస్థితులు ఈరోజు లేవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాయచోటి పట్టణ ప్రజలు, అన్నమయ్య జిల్లా ప్రతి కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా దయా హృదయంతో అనేక సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం కట్టడానికి మరొకసారి సిద్ధాస్తులై ఉన్నారనే విషయాన్ని వీళ్ళు మైమరిచి కళ్ళు కావరం కప్పినాయి తప్పితే వేరే ఆలోచనతో వీళ్ళు పార్టీ మరలేదనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. మన అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేద సామాన్య మధ్య తరగతి ప్రజలు వాళ్ళకు చేకూరినటువంటి లబ్ధి అయితేనేమి, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేసినటువంటి తీరైతేనేమి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరొకసారి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఈరోజు ప్రతి ఒక్క నాయకుడికి కూడా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి దుశ్చర్యలకు కానీ, ఇటువంటి పార్టీ మారేటటువంటి కుల రాజకీయ నాయకులకు కానీ ప్రజలు ఏనాడు కూడా జై కొట్టరు అనే విషయాన్ని ఈ నాయకులు గుర్తించాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, రాబోయే తరంలో కూడా జగన్మోహన్ రెడ్డి మరిన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి మన రాష్ట్రాన్ని పేద బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడుపుతారనే ఆశతో జీవిస్తున్నటువంటి మా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఒకసారి పట్టం.
జై జగన్, జై శ్రీకాంత్ రెడ్డి.